ఒక అడవిలో మహారాజా సింహం తన రాజ్యంలోని జంతువులని ఎంతో చక్కగా చూసుకుంటూ కాలం గడుపుతూ ఉంటాడు. పక్కనే ఉన్న ఒక అడవిలో ఒక దుష్ట సింహం దాని స్నేహితులైన చిరుతపులి, తోడేలు, నక్క ఎలా అయినా సరే అడవిలోని జంతువులని చంపి తినటానికి అడవికి ప్రయాణం సాగిస్తాయి. ఈ విషయం తెలుసుకున్న జంతువులు ఇదే విషయాన్ని మహారాజుకు తెలియచేస్తూ ఉంటాయి.
మహారాజా, పక్క అడవి నుంచి దుష్టసింహం మన అడవి మీదకి దాడి చేయడానికి వస్తున్నాయి. మహారాజా, మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిచో అవి మన అడవిలోని అమాయకులైన జంతువులని చంపివేస్తాయి. మీరే ఎలాగైనా మమ్మల్ని కాపాడాలి. లేనిచో ఆ క్రూర జంతువులు మమ్మల్ని చంపేస్తాయి. మహారాజా, ఇంతవరకు మన అడవిలో ఏ విధమైనటువంటి సమస్య ఎదురు కాలేదు. ఇప్పుడు మన ప్రాణాలకే ప్రమాదం ఎదురు కాబోతుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మమ్మల్ని కూడా మీరే రక్షించాలి.
నేనుండగా మీకు ఏ విధమైన ప్రమాదము వాటిల్లదు. మీరు నిశ్చింతగా నిద్రపోండి. ఎవ్వరూ అడవి దాటిపోకండి. ఈ అడవికి రక్షణగా ఉంటాను. మీకు ఏదైనా అపాయం వచ్చినచో గట్టిగా అరవండి, నేనక్కడికొస్తాను. అలా మరుసటి రోజు గడవగానే కుందేలు, కోతి, గాడిద, జింక అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉండగా వాటికి పక్క అడవిలోని క్రూర జంతువులు కనిపిస్తాయి. వెంటనే వాటిని చూడగానే పరిగెత్తటం మొదలు పెడతాయి. వాటిని వెంబడిస్తూ ఉంటాయి. కుందేలు, కోతి, గాడిద, జింక వేగంగా పరిగెడుతూ ఒక గుహ లోపలికి వెళ్ళి ఒక బండరాయిని ఆ గుహకు అడ్డంగా పెడతాయి. ఆ తర్వాత ఏమైపోయాయి? ఇప్పుడే కదా మనకు అవి కనిపించాయి. ఇంతలోనే మాయమైపోయాయా ఏంటి? ఎలా అయినా మనం ఇక్కడే కాపు కాచి వాటిని చంపాలి.
అవును, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. ఈ పూట ఎలాగైనా వీటిని చంపి తినాల్సిందే.
అవును, వాళ్ళు ఈ గుహలోనే దాక్కుని ఉంటారు. వాళ్ళని అంత సులువుగా వదిలిపెట్టను. ఇక్కడే వేచి చూసి వాళ్ళు బయటకు వచ్చాక వాళ్ళని చంపేద్దాం. లోపల కుందేలిలా అంటుంది
ఎలా మరి వీళ్ళ నుంచి మనం తప్పించుకోవడం? నాకేమో చాలా ఆకలి వేస్తుంది. ఎంతసేపని ఇందులో దాక్కుని ఉంటాం? ఎలాగైనా మనం బయటికి వెళ్ళాలి. మనం ఇప్పుడు బయటికి వెళితే అవి మనల్ని చంపేస్తాయి. అందుకని ఇందులోనే దాక్కునుందాం. నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటది? మాకు కూడా చెప్పు. ఏమీ లేదు, మన మహారాజ్ ఎప్పుడైనా మనకి ఆపద కలిగినప్పుడు తనని గట్టిగా పిలవమని చెప్పాడు. అప్పుడు అక్కడికి నేనొస్తానని చెప్పాడు. అవును, నువ్వన్నది నిజమే. మనలో పెద్ద స్వరం కలుగున్నది నువ్వే కదా, అందువల్ల నువ్వే గట్టిగా అరు. మహారాజ్, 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 మమ్మల్ని కాపాడండి
అని గాడిద గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులు విని వెంటనే గుహకు అడ్డంగా ఉన్న రాతిని జరపటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి.
గాడిద అరుపులు విన్న మహారాజ్ వెంటనే అటువైపుగా రావటం ప్రారంభిస్తాడు. గుహకు అడ్డంగా ఉన్న రాతిని జరుపుతూ ఉండటంతో లోపల ఉన్న కుందేలు ఇలా అంటుంది.
ఇక మన పని అయిపోయింది. ఈ క్రూర జంతువుల చేతిలో మనం చావాల్సిందే. లేదు, మన మహారాజు ఎలాగైనా ఇక్కడికొస్తాడు. మన మహారాజ్ చేతిలో వీళ్ళందరూ చస్తారు.
అలా ఆ క్రూర జంతువులు ఆ గుహకు ఉన్న రాతిని జరుపుతూ ఉండటంతో ఇంతలో మహారాజ్ అక్కడికి రాని వస్తాడు. పూర్తిగా తెరుచుకున్న ఆ రాతిని చూసి ఆ రాతిని జరుపుతున్న సింహాన్ని తన పంజాతో కొడతాడు. అది చూసి మిగతా క్రూర జంతువులు అక్కడి నుంచి వెంటనే పారిపోతాయి. లోపల్నుంచి క్షేమంగా బయటకొచ్చి
ధన్యవాదాలు మహారాజ్, మీకు మా కృతజ్ఞతలు.
కొన్ని రోజుల తర్వాత మహారాజ్ దగ్గరికి ఎలుగుబంటి, జీబ్రా పరిగెత్తుకుంటూ వస్తాయి.
మీ నుంచి తప్పించుకుపోయినా ఆ క్రూర జంతువులు ఈ అడవిలోనే తిరుగుతూ ఉన్నాయి. మీరు ఎలాగైనా వాటిని చంపండి.
రాత్రైన తర్వాత మహారాజు నివాసానికి వచ్చి మూడూ కలిసి దాన్ని చంపేస్తాయి. అడవిలోని జంతువుల వద్దకొచ్చి ఇలా మాట్లాడతాయి. నిన్న రాత్రి మీ మహారాజు మా చేతుల్లో చనిపోయాడు. ఇదిగోండి శవం, జాగ్రత్తగా చూడండి. ఇక నుంచి ఈ అడవికి మేమే మహారాజులం అని తోడేలు చెప్పగానే అక్కడికి మహారాజొస్తాడు. అది చూసి చిరుతపులి, తోడేలు, నక్క ఆశ్చర్యపోతాయి. నువ్వెలా బ్రతికొచ్చావు? నీ శవం ఇక్కడే ఉండగా నువ్వెలా వచ్చావు? మీరు నిన్న రాత్రి చంపింది నన్ను కాదు, నేనే అనుకొని నీ స్నేహితుణ్ణి మీరే చంపుకున్నారు. మహారాజ్ వాటిని చంపేస్తాడు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని. సింహం ప్రాణాలు కాపాడిన మేక. ఒక దుష్టుడైన సింహం అడవిని పాలిస్తూ ఉండేవాడు. అతను ఎంతో కిరాతకుడు, కఠిన హృదయం కలవాడు. అతను ఎప్పుడు పడితే అప్పుడు జంతువుల్ని వేటాడి చంపేసేవాడు. జంతువులు భయంతో బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సింహం దారిలో కనబడితే జంతువులు పరిగెత్తుకుంటూ వెళ్ళి తమ తమ ఇళ్లలో దాక్కునేవి. ఒకరోజు చిట్టి అనే ఒక గర్భవతి మేక, ఆమె భర్త చింటూ గడ్డిమేస్తూ ఉంటారు. చిట్టి, ఇక్కడ గడ్డి చాలా తక్కువగా ఉంది. నేనొక పని చేస్తాను. నేను కాస్త ముందుకు వెళ్ళి చూస్తాను. అప్పటి వరకు నువ్విక్కడున్న గడ్డి తినే.
వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు. అక్కడ క్రూర మృగాలుండొచ్చు. మనమిద్దరం ఈ గడ్డితోనే సరిపెట్టుకుందాం.
అరే, నువ్వేమీ కంగారు పడకు. నేనెక్కువ దూరం వెళ్ళనులే. అసలే నువ్వు గర్భవతివి, నువ్వు కడుపు నిండా తినాలి. ఇలా అని చింటూ ముందుకు వెళ్తాడు.
చిట్టి గడ్డి మేస్తూ ఉంటుంది. చాలా సమయం గడిచిపోతుంది. కాని చింటూ తిరిగిరాడు.
ఏంటి, ఈయన వెళ్ళి చాలాసేపు అయింది, కాని ఇంతవరకు తిరిగి రాలేదు. కొంప తీసి ఏదైనా ఆపదలో చిక్కుకున్నాడా ఏంటి? నేను ముందుకు వెళ్ళి చూస్తాను.
ఇలా అనుకుని చిట్టి ముందుకు వెళ్తుంది. దారిలో సింహం చింటూపై దాడి చేయటం చూసి చిట్టి కంగారు పడుతుంది. తను ఏమీ చేయలేక నిస్సహాయంగా నిలబడుతుంది. సింహం చింటూని చంపేస్తాడు. ఇదంతా చూసి చిట్టి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఆ రోజు నుంచి చిట్టి మౌనంగా ఉండేది. ఎవరితోనూ కలిసేది కాదు, ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అడవిలో కొంతమంది వేటగాళ్లు వస్తారు. జంతువులు తమ తమ ప్రాణాలు కాపాడుకోవటానికి అటూ ఇటూ పరుగులు తీస్తాయి.
పరిగెత్తండి, పరిగెత్తండి, అందరూ మీ మీ ప్రాణాలు కాపాడుకోండి. అడవిలో వేటగాళ్ళొచ్చారు.
ఇలా అడవి మొత్తం అల్లకల్లోలంగా ఉంటుంది. కొంతసేపటి తర్వాత వేటగాళ్లు అడవి నుండి వెళ్ళిపోతారు. మళ్లీ అడవిలో శాంత వాతావరణం నెలకొంటుంది. చిట్టి నీళ్లు తాగటానికి చెరువు దగ్గరికి వెళ్తుంది. చెరువు దగ్గర కొన్ని జంతువులు గుమిగూడి ఉండటం చిట్టి గమనిస్తుంది. చిట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అక్కడ సింహం గాయాల పాలై పడి ఉంటాడు. అతను నొప్పితో బాధపడుతూ ఉంటాడు. కాని అతనికి సహాయం చేయటానికి ఎవ్వరూ ముందుకు రారు. అందరూ నిలబడి అతన్ని చూస్తూ ఉంటారు. అరే, ఏంటి మీరందరూ అలా నిలబడి నా మొహం చూస్తున్నారు? ఎవరైనా దయచేసి నాకు సహాయం చెయ్యండి, దయచేసి నాకు సహాయం చెయ్యండి.
నీలాంటి దుష్టుడికి ఈ శాస్తి జరగాల్సిందే. అనుభవించు నీ పాపాల యొక్క శిక్షను. అయినా నువ్వెలా అనుకున్నావు మేము నీకు సహాయం చేస్తామని? అవును, ఈ దుష్టుడికి దీనికన్నా పెద్ద శిక్ష పడాలి.
సింహం వేటగాళ్ల నుండి తప్పించుకుంటూ గాయాల పాలవుతాడు. చిట్టి సింహం యొక్క బాధను, నిస్సహాయతను చూసి ముందుకొచ్చి ఇలా అంటుంది.
మిత్రులారా, వీడు దుష్టుడు మరియు కఠిన హృదయం కలవాడు కాదనను. కాని మనమితన్ని ఇలా ఆపదలో వదిలేయలేము కదా. ఇతను మన అడవికి రాజు. మనమితనికి సహాయం చేయాలి. చిట్టి, నువ్వు మర్చిపోయావా? వీడు నీ భర్తను కిరాతకంగా చంపేశాడు. నువ్వెలా వీడికి సహాయం చేస్తావు? అవును, నాకు గుర్తుంది. వీడు నా భర్తను చంపాడు. కాని ఇప్పుడు వీడు నిస్సహాయంగా పడి ఉన్నాడు. వీడికి మన సహాయం అవసరం. అయినా శత్రువును చంపడమే సమస్యకి పరిష్కారం కాదు. ఇప్పుడితను నిస్సహాయంగా ఆపదలో పడి ఉన్నాడు. ఇతనికి సహాయం చేయడం మన కర్తవ్యం.
ఇదంతా అక్కడే గాయాలతో పడి ఉన్న సింహం వింటాడు. అతనికి అతని తప్పు తెలిసొస్తుంది. అతను తన మనసులో ఇలా అనుకుంటాడు. అరే, నేను ఈమె భర్తను చంపేశాను, ఈమెకు ఇంత చెడు తలపెట్టాను. అయినా కూడా ఈమె ఎటువంటి స్వార్థం లేకుండా నాకు సహాయం చేస్తుంది.
చిట్టి వనమూలికలు తెచ్చి సింహం గాయాలపై పెడుతుంది.
నేను మీ గాయాలకు మందు రాశాను. కొద్ది రోజుల్లోనే మీ గాయాలన్నీ నయమైపోతాయి.
ఇలా చిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజులు ఇలాగే గడుస్తూ ఉంటాయి. సింహం గాయాలన్నీ నయమైపోతాయి. అతను జంతువులతో మంచిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సింహంలో వచ్చిన ఈ మార్పుకి మిగతా జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. ఒకరోజు చిట్టి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అంతలో అటుగా వెళుతున్న పులి దృష్టి చిట్టిపై పడుతుంది. అరే వా, మేక విశ్రాంతి తీసుకుంటుంది. దీన్ని వేటాడడానికి నాకు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇలా అనుకుని పులి నెమ్మదిగా చిట్టి వైపు అడుగులు వేస్తాడు. ఇంతలో చిట్టి కడుపులో అలజడి మొదలవుతుంది. తను కళ్ళు తెరిచి చూడగా పులి ఎదురుగా నిలబడి ఉంటాడు. పులిని చూసి చిట్టి భయపడిపోతుంది.
నన్ను వదిలే, నేను గర్భవతిని, నాపై దయ చూపించు.
చిట్టి ఆ పులిని ఎంతగానో ప్రాధేయపడుతుంది. కాని పులి చిట్టి మాటలు పట్టించుకోకుండా ఆమెపై దాడి చేయబోతాడు. ఇంతలో అక్కడికి సింహం గర్జిస్తూ వస్తాడు. సింహం గర్జన విన్న పులి భయపడిపోతాడు. అరే ఓ పులి, చిట్టిని వదిలే. ఈమె ఎటువంటి స్వార్థం లేకుండా నా ప్రాణాలను కాపాడింది. ఈమెను వేటాడాలంటే ముందు నువ్వు నాతో తలపడాలి. పులి సింహం కోపాన్ని చూసి భయపడి అక్కడి నుంచి పారిపోతాడు.
కృతజ్ఞతలు మహారాజా.
లేదు చిట్టి, నువ్వు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు కనుక నువ్వు నా ప్రాణాలు కాపాడి ఉండకపోతే నేను ఈరోజు బ్రతికుండేవాణ్ణి కాదు. నువ్వు నిరూపించావు, ప్రేమ ఆప్యాయతతో శత్రువుని కూడా మిత్రునిగా మార్చుకోవచ్చు అని. సింహంలో వచ్చిన ఈ మార్పుని చూసి జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. చిట్టి ఒక అందమైన బిడ్డకు జన్మనిస్తుంది. సింహం, చిట్టి మంచి స్నేహితులుగా మారిపోతారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే ప్రేమతో శత్రువుని కూడా జయించొచ్చు అని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పెద్ద రెక్కల సింహం మరియు పెద్ద రెక్కల పులి యుద్ధం. ఒక అడవిలో ముఫాసా అనే సింహం మరియు అధీరా అనే పులి ఉండేవి. ముఫాసా మరియు అధీరా చాలా మంచి స్నేహితులు. అధీరాకు పిల్లలు పుట్టకపోవటం, ముఫాసాకి ఎప్పుడైతే సింబా పుట్టడంతో అధీరాకి ముఫాసాపై ఈర్ష్య, అసూయతో సింబాను చంపాలని చూస్తూ ఉంటుంది. ఒకరోజు ముఫాసా తన కొడుకు సింబాతో, సింబా, నువ్వు జాగ్రత్తగా ఇంట్లోనే ఉండు. నేను వెళ్ళి నీకు ఆహారం తెస్తాను. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకు.
సరే నాన్న, నేను జాగ్రత్తగా ఇంట్లోనే ఉంటాను.
అలా ముఫాసా ఆహారం కోసం ఇంట్లో నుంచి వెళ్లటంతో అదే అదనుగా చూస్తున్న అధీర వెళ్ళి సింబాతో, సింబా, నిన్ను మీ నాన్న తీసుకురమ్మన్నాడు. మీ నాన్నకు పెద్ద ప్రమాదం సంభవించింది. నాతో పాటుగా రా. అధీరా చెప్పటంతో సింబా అది నిజమని నమ్మి బయటకొచ్చి అధీరా కూడా వెళ్తూ ఉంటుంది.
కాని మార్గమధ్యలో ముఫాసా ఎదురై వాళ్ళిద్దరినీ చూసి ఆశ్చర్యపోయి ఇలా అంటుంది. సింబా, నిన్ను ఇంట్లో నుంచి బయటకు రావద్దని చెప్పాను కదా, ఎందుకొచ్చావు?
నాన్న, ఈ అధీరా నువ్వు ఆపదలో ఉన్నావని చెప్పి తీసుకువచ్చాడు. నిజం నాన్న.
నాకు పిల్లల్లేరు, నీకు పిల్లలున్నారని నీ మీద చాలా కోపంగా ఉంది. అందుకే వీణ్ణి చంపేద్దామని తీసుకెళ్తున్నాను. అలా అధీర అనగానే ఒక్కసారిగా ముఫాసా అధీరపై తన పంజాతో గట్టిగా కొట్టడంతో అధీర కింద పడిపోతుంది. మళ్ళీ నాకెప్పుడూ కనబడకు, కనబడితే ఇక ప్రాణాలతో ఉండవు. అధీర అక్కడి నుంచి అవమానంతో మెల్లగా లేచి వెళ్ళిపోతుంది. ఆ అడవికి దూరంగా ఉన్న గుహలోకి వెళ్ళి క్షుద్రశక్తులు నేర్చుకుని ఒక పెద్ద రెక్కల పులిగా మారిపోతుంది. తన మాయలతో ఒకరోజు ముఫాసా లేని సమయంలో అధీరా కోతిగా మారిపోయి సింబా వద్దకొస్తుంది.
సింబా, ఏం చేస్తున్నావురా? అలా బయటకు వెళ్ళి ఆడుకుందాం. గుహలో ఎంతసేపు ఉంటావు? నీ వయసు పిల్లలందరూ ఆడుకుంటుంటే నువ్వు మాత్రం అలా ఎంతసేపు గుహలో ఉంటావు? బయటికి రా. మా నాన్న బయటకు వెళ్ళొద్దని చెప్పాడు, నేను రాను. పెద్దవాళ్ళందరూ అలాగే చెప్తారులే, నువ్వు ముందు బయటికి రా. మా నాన్న కూడా నాకు అలాగే చెప్తాడు. కానీ నేను బయటకొచ్చి ఆడుకోవడం లేదు. నేను చాలా మంచివాడిని, నువ్వు భయపడవలసిందేమీ లేదు, ఆడుకుందాంరా.
అలా సింబా ఇంట్లో నుంచి బయటకు రాగానే కోతి కాస్త పెద్ద రెక్కల పులిగా మారిపోయి సింబాను పట్టుకుని ఎగిరి వెళ్ళిపోతుంది. ఇదంతా ఒక పక్షి చూస్తుంది. తర్వాత ముఫాసా వచ్చి చూసే సమయానికి సింబా అక్కడ లేకపోవటంతో చాలా బాధపడుతూ ఉంటుంది ముఫాసా. పక్షి వచ్చి జరిగిందంతా ముఫాసాకు చెప్తుంది. ముఫాసాకు ఏం చెయ్యాలో తెలియక మాయా చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. ఓ మాయా చెట్టు, నా బిడ్డకేమైంది
భయపడకు, నీ బిడ్డ క్షేమంగానే ఉన్నాడు. నీ బిడ్డ దగ్గరకు వెళ్ళాలంటే రెక్కలు కావాలి. నేను నీకు రెక్కలను ప్రసాదిస్తున్నాను.
అని మాయా చెట్టు చెప్పగానే సింహానికి రెక్కలొస్తాయి. ముఫాసా గాలిలో ఎగురుతూ తన బిడ్డ ఆచూకీ కోసం అడవి మొత్తం గాలించగా ఒకచోట తన సింబా కనిపిస్తాడు. అధీరాతో యుద్ధం చేసి ముఫాసా ఈ విధంగా ముఫాసా తన కొడుకు సింబాని కాపాడుకుంటుంది.